టెర్రస్ వాటర్ ప్రూఫింగ్ చేసుకునేటప్పుడు ముందుగా అయితే టెర్రస్ని చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అప్లై చేసే కోటింగ్ అనేది బాండింగ్ ఉండాలి కాబట్టి. క్లీన్ చేసిన తర్వాత మనకి లూజ్ పార్టికల్ ఏమున్నదో అది అయితే ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలండి. ఎందుకంటే అట్లా లూజ్ మీద వేయడం వల్ల రేపొద్దున్న అది పోయేటప్పుడు కోటింగ్ కూడా డ్యామేజ్ అవుతుంది. సో మనం ఆ లూజ్ పార్టికల్ రిమూవ్ చేసుకుని అదే ప్లేస్లో మనం అయితే యూఆర్పి వైట్ ఫిల్ చేసుకోవాలి. క్రాక్స్ని ఐడెంటిఫికేషన్ చేసి క్రాక్స్ని విగురు కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం లాటెక్స్ విత్ సిమెంట్ మిక్స్ చేసుకుని సింగిల్ కోట్ వేసుకున్న తర్వాత అది డ్రై అయిన తర్వాత ఈ విధంగా మనం పీయూ సీలెంట్ పెట్టుకుని ఆ యొక్క క్రాక్స్ని ఫిల్ చేసుకోవాలి. పీయూ సీలెంట్ డ్రై అయిన తర్వాత సెకండ్ కోటింగ్ కూడా మనం లాటెక్స్ సిమెంట్ మిక్స్ చేసుకుని సెకండ్ కోటింగ్ వేసుకున్నట్లయితే మనకి ఆ యొక్క పీయూ సీలెంట్ అనేది డ్యామేజ్ అవ్వదు. నెక్స్ట్ మనం రూఫ్ సీల్ క్లాసిక్ అనేది ఈ విధంగా మనం అప్లై చేసుకున్నట్లయితే ఆ లేయర్ అనేవి మనం వేసిన డ్యామేజ్ అవ్వదు. నెక్స్ట్ ఈ యూవీ రెసిస్టెంట్ కోట్ వచ్చి మనకి అప్ టు 10 డిగ్రీస్ వరకు హీట్ రెసిస్టెంట్ కోట్ కూడాని. సో ఈ విధంగా మనం వాటర్ ప్రూఫింగ్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో మనకి సీపేజ్ అనేది ఉండదు. నెక్స్ట్ హీట్ కూడా చాలా మట్టుకు తగ్గుతుంది. మనం అయితే వాటర్ ప్రూఫింగ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా క్రాక్స్కు ముందు ఒక లేయర్ అనేది కోటింగ్ వేసుకోవాలి. కోటింగ్ వేసుకున్న తర్వాత క్రాక్ ఫిల్ చేసుకుంటే మీకు పర్మనెంట్ సొల్యూషన్ ఎక్కువ కాలం ఉంటుంది. తర్వాత మనం ఏ విధమైన ఇబ్బంది పడకుండా మనకి ఈ విధంగా రూఫ్ సీల్ వేసుకున్నట్లయితే ఫ్యూచర్లో టెర్రస్ గార్డెనింగ్ చేసుకున్నా ఏం చేసుకున్నా సరే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరిన్ని వివరాలకు నాకు కాంటాక్ట్ చేస్తే నేను మీకు వివరంగా తెలియచేయగలను. Thank you.